మైక్ ఆన్ చేయమను, అయ్యే బెదురు అవటం లేదు. ఈ ఒలవాపురం అయ్యే నువ్వు అసలు ఏం మైక్ ఆన్ చేయబాకు, ఎద్దులు కట్టి వదిలిదాకా చెప్పాను వాళ్ళకి కూడా.
త్వరగా సిద్ధం చేయాలండి. గుర్రాల నాగేశ్వరరావు గారు దావులూరు పొలం కొల్లిపర మండలం వద్ద కోర్టు ప్రాంగణంలోకి వచ్చి ఉన్నాయి.
చంద్ర వసూరెడ్డి గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు చంద్రరామరెడ్డి గారు ఒక ప్రత్యేకమైన షీల్డ్ బహుకరించడంతో పాటు మొత్తం ఆరు బహుమతులు ఉన్నాయి. మొత్తం లక్ష ఇరవై వేల రూపాయలు. ఈ మొత్తాన్ని కూడా అవుతూ బ్రహ్మారెడ్డి గారు ఐదవ వార్డు మెంబర్ కొల్లిపర, వారి కుమారుడు అవుతూ శివకోటి రెడ్డి గారు బహుకరిస్తున్నారు. ఈ ఆరు బహుమతులు కూడా సీనియర్స్ విభాగానికి ప్రేక్షకులు గమనించాలి. ఎంతో ఉత్సాహంతో ఈ సంక్రాంతి సంబరాల్లో ప్రతి ఒక్కరు కూడా పార్టిసిపేట్ చేయాలి. అలా చేస్తూ ఉంటేనే ఈ సంబరాలు జరుపుకోగలుగుతాం మన సంస్కృతి సాంప్రదాయాలకు అనుగుణంగా. అలాగే ఆవుల అందాల పోటీలు జరిగినాయి నిన్న. రెండవ బహుమతి నాలుగు వేలు భీమవరపు సామిరెడ్డి గారి జ్ఞాపకార్థం వారి మనవడు చిరసాని సాయికృష్ణారెడ్డి. మూడవ బహుమతి మూడు వేల రూపాయలు కంఠం వీరారెడ్డి గారి జ్ఞాపకార్థం వారి మనవరాలు కంఠం యశ్వితారెడ్డి. నాలుగో బహుమతి రెండు వేలు, ఇది కూడా యశ్వితారెడ్డి గారే ఇచ్చారు. ఒంగనూరు జాతి ఒకటో బహుమతి మూడు వేలు వైఎస్ రాజారెడ్డి యూత్ కొల్లిపర. రెండవ బహుమతి రెండు వేలు భీమవరపు శివరామరెడ్డి గారు ర్యామ్స్ కొల్లిపర. మూడవ బహుమతి వెయ్యి రూపాయలు భీమవరపు సామిరెడ్డి గారి జ్ఞాపకార్థం చిరసాని సాయి కృష్ణారెడ్డి గారు తోములూరు. నిన్న జరిగిన ఆవుల అందాల పోటీలో బహుమతుల వివరాలన్నమాట.
ఇప్పుడు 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 గుర్రాల నాగేశ్వరరావు గారి ఎడ్ల జత నాలుగవ జత కట్టబోతున్నారు. ఈ జతకు మరి షీల్డ్ బహుకరించేటువంటి పెద్దలు భీమవరపు భీమవరపు పద్మావతి సంజీవ్ రెడ్డి గారు గుర్రాల నాగేశ్వరరావు గారి జతకి షీల్డ్ బహుకరించేటువంటి వారు శ్రీమతి భీమవరపు పద్మావతి సంజీవ్ రెడ్డి గారు ఎంపీపీ కొల్లిపర వారు బహుకరిస్తారు గుర్రాల నాగేశ్వరరావు గారి జతకి. గమనించాలి. అదే ఎన్ని కడుతున్నారు?
పెట్టినా రెండో జత అప్పుడు పెట్టినా. రెండో జత పెట్టినా.
ఆరు బహుమతులు. ఈ ఆరు బహుమతులు లోకల్ విభాగంలో మొత్తం ఆరు బహుమతులు. మొదటి బహుమతి కిషోర్ రెడ్డి గారు, బొమ్మ మురళీకృష్ణ గారు తూములూరు. రెండవ బహుమతి పదిహేను వేల రూపాయలు లంకిరెడ్డి సుధాకర్ రెడ్డి గారు ఎల్ఎస్ కొల్లిపర. మూడవ బహుమతి పన్నెండు వేల రూపాయలు బొమ్మ సందీప్ రెడ్డి గారు కొత్త బొమ్మ పాలు. నాలుగవ బహుమతి పదివేల రూపాయలు రెడ్డి గారు కొల్లిపర. ఈ
శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో, గంగానమ్మ తల్లి ఆశీస్సులతో గుర్రాల నాగేశ్వరరావు గారు దావులూరు కొల్లిపర మండలం వారి జత ప్రదర్శనలో కొనసాగుతున్న మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఇరవై ఆరు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఐదు వందల అడుగుల దూరాన్ని
మీరు పక్కన
మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా ఈ జత రెండవ రౌండ్లో ఇరవై సెకండ్ల ముందంజలో ఉన్నారు. తర్వాత జత వారు బయలుదేరి రావాలా? మూడో స్కోర్ చెప్పండి వారు. ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని ఒక నిమిషం నలభై ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా ఈ జత మూడో రెండు యాభై సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
నాలుగవ రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని రెండు నిమిషముల. మీకు సమయం ఆఖరి మూడు నిమిషములు మాత్రమే. మూడు నిమిషాలు ఉంది. గుర్రాల నాగేశ్వరరావు గారు, దావులూరు పాలెం కొల్లిపర మండలం చేత ప్రదర్శనలో ఉన్నాయి. ఐదో రౌండ్ పన్నెండు వందల
మా నాయకులు అన్నాబత్తుని శివకుమార్ గారు కోర్టులోకి వస్తున్నారు.
మూడు నిమిషముల ఇరవై రెండు సెకండ్ల పూర్తి చేసుకుంది.
సైడ్ వాళ్ళ సెక్యూరిటీ సెక్యూరిటీ దారి క్లియర్ చేయాలి. అక్కడ స్టేజ్ దాకా దారి క్లియర్ చేయండి. ప్రియతమ శాసనసభ్యులు మా నాయకులు అన్నాబత్తుని శివకుమార్ గారు కోర్టులోకి వస్తున్నారు. సెక్యూరిటీ దారి క్లియర్ చేయాలి. అక్కడ
ఆ, ఆ, ఆ. రెండు నిమిషములు మాత్రమే. పదిహేను వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల పదిహేను సెకండ్ల పూర్తి చేసింది.
వేదిక వస్తున్నారు.
ఈ రౌండ్లో మీరు యాభై ఒక్క అడుగుల దూరాన్ని లాగితే
ప్రియతమ శాసనసభ్యులు మా నాయకులు
ఉన్నాయి. మీకు సమయం
వల్లభాపురం ఐదవ జత మీరు వచ్చారా? వస్తున్నారా? సిద్ధమా యుద్ధానికి? వల్లభాపురం ఐదవ జత రెడ్డి గారు ఐదవ జత వల్లభాపురం. మీరు గేట్లోకి వస్తే చేయొద్దండి, కమిటీ వారికి కనిపించండి.
డ్రాలు నాలుగో జత శ్రీ గంగానమ్మ తల్లి ఆశీస్సులతో గుర్రాల నాగేశ్వరరావు, దావులూరు పాలెం, కొల్లిపర మండలం వారి జత లాగిన దూరం పంతొమ్మిది వందల అరవై అడుగుల ఐదు అంగుళాల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నారు. కానీ ఆఖరి జత వరకు వేచి ఉండాలా విజేతలారో తెలియాలంటే ఇరవై రెండు జతల ప్రదర్శనలో వరుస కొనసాగుతున్నాయి. పోరాటం మామూలుగా ఉండదు ఈరోజు. ఆఖరి జత వరకు కూడా పోరాటం కొనసాగుతారో జత.